ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlespurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచాను, దానిని ఎవడునూ వేయనేరడు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 8వ వచనము. నమ్మకంగా దేవుని సత్యాన్ని పాటించే పరిశుద్ధుల ఎదుట తెరవబడిన ద్వారం ఉంది. నా ప్రాణమా, దేవుని వాక్యంలో నీకు ప్రత్యక్షపరచబడిన దాని విషయములో జీవించడానికైనా చనిపోవడానికైనా నువ్వు సిద్ధంగా ఉన్నావు కాబట్టి నీ ఎదుట ద్వారం తెరిచే ఉంది. దేవునితో సహవాసం అనే తెరవబడిన ద్వారం గుండా నేను లోపలికి ప్రవేశిస్తాను. నన్ను అడ్డుకునేది ఎవరు? యేసు నా పాపాన్ని తొలగించాడు, నాకు తన నీతిని అనుగ్రహించాడు. కాబట్టి నేను చాలా స్వేచ్ఛగా లోపలికి ప్రవేశించగలను. ప్రభువా, నీ కృపను బట్టి నేను అలా చేస్తాను. దేవుని వాక్య మర్మాలు అనే ద్వారం కూడా నా ఎదుట తెరవబడి ఉంది. దేవునికి చెందిన లోతైన విషయాలలోనికి నేను ప్రవేశించగలను. దేవునిచే ఎన్నుకోబడడం, క్రీస్తులో ఐక్యపరచబడడం, క్రీస్తు రెండవ రాకడ మొదలైనవన్నీ నా ఎదుట ఉన్నాయి. వాటిని బట్టి నేను ఎంతో సంతోషించగలను. ఏ వాగ్దానం గాని ఏ వాక్య సత్యం గాని నాకిప్పుడు మరుగు కాదు. వ్యక్తిగతంగా నేను దేవుని దగ్గరకు నిరాటంకంగా వెళ్లే ద్వారం, లోకంలో నేను ఆయన పక్షంగా వాడబడే ద్వారం నా ఎదుట తెరవబడి ఉంది. ఆయన నా ప్రార్థన వింటాడు, నన్ను వాడుకుంటాడు. పరలోకంలో ఉన్న దేవుని సంఘాన్ని విశ్వాస నేత్రాలతో చూడడానికి, భూమి మీద ఉన్న భక్తులతో అనుదినం సహవాసం చేయడానికి నా ఎదుట ద్వారం తెరవబడి ఉంది. ఎవరైనా నన్ను పైకి చూడకుండా ఆటంకపరచాలనుకున్నా, భూమి మీద భక్తుల సహవాసంలోకి చేరకుండా నన్ను బయట ఉంచాలనుకున్నా వారి ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోతాయి. త్వరలోనే పరలోకంలో ప్రవేశించే ద్వారం నా ఎదుట తెరవబడుతుంది. ముత్యపు గుమ్మం ఒకటి నా ప్రవేశ ద్వారం అవుతుంది. అప్పుడు సరాసరి రారాజైన నా ప్రభువు దగ్గరకే వెళతాను. ఎప్పటికీ దేవునితోనే పరలోకంలో ఉండిపోతాను.